పూజలైనా పండగలైనా సరే అస్సలు పక్క వాళ్ళ హెల్ప్ లేకుండా రెండు చేతులకి కోను కానీ గోరింటాకు కానీ మనమే ఇలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కోనుని తీసుకొని చిన్న కప్పులో వేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్లాస్టర్ని తీసుకొని వేలికి ఎంత పొడుగు గోరింటాకు కావాలో అంత పొడుగు చూసుకొని ప్లాస్టర్ వేసుకోవాలి. ఇలా అన్ని వేలికి సమానంగా వేసుకోవాలి, లేకపోతే ఎగుడు దిగుడు పండుతుంది. ఆ ప్లాస్టర్ను రెండు చేతులకి ఈజీగా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత చేతి వేళ్ళతో ఒకసారి ఇలా రబ్ చేసుకోవాలి, లేకపోతే ఖాళీలు ఉంటే అందులోకి వెళ్ళి ఎక్స్ట్రాగా పండుతుంది. నాకు వచ్చిందల్లా ఈ చందమామ ఒకటేనండి. ఇలా చేతికి ఆరిపోయిన తర్వాత ఇంకో చేతికి పెట్టుకోవడం కన్నా ఇలా రెండు చేతులకి ఒకేసారి పెట్టేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు కోని వేసిన కప్పుని తీసుకుని అందులో వేలు ఇలా గుండ్రంగా తిప్పి తీస్తే పలచగా అన్ని వేలికి సమానంగా అంటుకుంటుంది. ఎక్కడైనా ఖాళీలు ఉంటే ఇలా చేతితో అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక అరగంట సేపు ఎండితే సరిపోతుందండి. తర్వాత వాటర్లో వాష్ చేసుకుని టేప్ తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. అసలు నొప్పి కానీ మంట కానీ ఏమీ ఉండదండి. ఇంకా పూజలకు కానీ ఫంక్షన్లు కానీ ఇలా చేతికి నిండుగా అందంగా గోరింటాకు పెట్టుకోవచ్చు.